కావలిలో నేరాలకు ఘోరాలకు మార్గం చూపింది వైసీపీ ప్రభుత్వం మాజీ ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అని బీజేపీ కార్యవర్గ సభ్యులు గుండ్లపల్లి భరత్ కుమార్ అన్నారు ఆయన కావలి బీజేపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి డైరెక్షన్లో అనేక దారుణాలు ఇక్కడ జరిగాయని రౌడీ షీటర్లతో ప్రైవేట్ ప్రాపర్టీలో డ్రోన్లు వేయడం ఎంతవరకు సబబు అని గతంలో వైసీపీ వారు అనేక దారుణాలు చేశారు అందుకే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి అనుమానం వచ్చిందని టీడీపీ లీడర్ మలుసెట్టి వెంకటేశ్వర్లుపై దాడి చేసి ఇంట్లో మహిళలను పిల్లలను వేధించింది రౌడీ షీటర్ పెట్టించింది వైసీపీ నేతలేనని అప్పుడు పోలీసులు వైసీపీకి చేశారు ఇప్పుడు పోలీసులను తప్పుబట్టడం ఏమిటని ఆయన ప్రశ్నించారు వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అనేక ఘటనలను మరిచి మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని భరత్ కుమార్ అన్నారు కావల ప్రాంతంలో అనేకమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి అయితే నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నిన్న ప్రెస్లో కావుల్లో మాట్లాడుతూ కోటమి ప్రభుత్వం కొన్నిటికి సమాధానం చెప్పాలని చెప్పి మాజీ మంత్రి మాట్లాడడం జరిగింది అయితే మనందరం కూడా చూస్తూ ఉన్నాం వైఎస్ఆర్సిపి ఐదు సంవత్సరాలు ఏ విధంగా దోపిడీ చేసిందో దుర్మార్గం చేసిందో దగా చేసిందో మనందరం కూడా తెలుసు ఆంధ్రప్రదేశ్ లో నేరాలకి ఘోరాలకి ఒక రూట్ మ్యాప్ ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్సిపి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రులు ఎమ్మెల్యేలు అందరం కూడా మనందరం కూడా బాగా తెలుసు మన అందరం కూడా గమనిస్తే పైలాన్ ఏ విధంగా రాత్రికి రాత్రికి ధ్వంసం చేసి అక్కడ ఎక్కడా కూడా చిన్న ఒక కాంక్రీట్ రాయిగోళ్ళు లేకుండా చేసినటువంటి ఘనత వైఎస్ఆర్ అదేవిధంగా ఈ మధ్య కాలంలో తుమ్మలపేటలో ఏదైతే శిలా పలకాన్ని ధ్వంసం చేశారో దాన్ని ఏ విధంగా చిత్రీకరించారో మనందరం కూడా తెలుసు అదే విధంగా మీద చనిపోయే విధంగా ఏ విధంగా ముసూర్లో ఉన్నటువంటి కరుణాకర్ ఏ విధంగా చనిపోయేది అనేది కూడా మనందరం కూడా తెలుసు అంతకుముందు మీడియాలో కూడా చూసాం హర్షాని ఒక ఎస్సీ సోదరుణ్ణి హర్షాన్ని తీసుకో ఇంటికాడ కొట్టి మన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కాళ్ళు పొట్టి కాళ్ళు దాకా క్షమాపణ అడిగిన దాకా చెయ్యినటువంటి నేరాలకి చేసినటువంటి విషయం మన అందరం కూడా తెలిసినటువంటి విషయం అదేవిధంగా దండాలు దోపిడీలు అన్ని ఇక్కడ మన కావల్లో ఒక రూట్ మ్యాప్ అని చెప్పింది కావల్లో కూడా ఒక రూట్ మ్యాప్ వేసింది మాజీ ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా తన నేను ఒకటే అవుతున్నా ప్రతాప్ రెడ్డి మనం ఒకరి మీద అభియోగం చేసేటప్పుడు మనం ఒకర ప్రాపర్టీలో డ్రోన్ ఎగరేసేటప్పుడు మనం ఏం చేసాం అనేది ఒకసారి ఆలోచన చేయాలి మీ ఇంటి ముందు ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ని ఆక్రమించుకొని ఈరోజు కూడా మీరు ప్రభుత్వానికి అప్పచెప్పారా దానికి ఏమన్నా కనీసం ఏమన్నా డిఫామ్ పట్టా ఇచ్చారా డిఫామ్ పట్టా ఈ రోజు కదా అయినా సరే మీ యొక్క దానిలోనే ఉంది మీరేమన్నా నిజాయితీ పర్లా నిన్న కొంతమంది మాట్లాడుతూ ప్రమాణం చేద్దాం హత్య అని మీరు ప్రమాణం చేస్తారని చెప్పి అడగడం జరిగింది నేను ఒకటే చెప్తా ఉన్నా నేను చాలా సార్లు అడిగి మన ప్రమాణం చేద్దాం మీరు చేసేటువంటి దోపిడీ మీద దుర్మార్గం మీద దౌర్జన్యం మీద ప్రమాణం చేద్దాం అండి శివాలయంలో అందుకే సార్లు అడిగాను నా నేడ మీరు సోషల్ మీడియాలో దాడి చేశారో తప్ప ఏ రోజన్నా మీరు సమాధానం చెప్పారా నేను ఒకటే చెప్తా ఉన్నా లక్షల కోట్ల రూపాయలు లక్షలు లక్ష కోట్లు కాదు కోట్ల రూపాయలు ఈ ప్రాంతంలో దోషినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ నాయకులది కాదా మనం వాస్తవాలు మాట్లాడుకుందాం అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఏదైతే ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారి యొక్క కోరి మీద డ్రోన్ ఎగరేసామని చెప్తాను నేనే పంపించాయని ఎమ్మెల్యే గారు చెప్తున్నారు అదేవిధంగా అక్కడికి వచ్చినటువంటి కొంతమంది గోళ్ళ వినోదు దామర్ల శ్రావణ్ కుమార్ సోషల్ మీడియా ఆత్మగు రాజేష్ విశాఖ వేణు వీళ్ళు అందరూ కూడా వెళ్ళారు డ్రోన్ ఎగరేసేదానికి వాస్తవంగా మనం కొన్ని సీక్రెట్లు కూడా కొంతమంది మెయింటైన్ చేస్తాం ప్రెస్ కూడా కాదంట్లే నలుగురు పోయి మీరు డ్రోన్ ఎగరేసి గంటల తరబడి ఆ ప్రాంతంలో ఉండాల్సినటువంటి అవసరం లేదు ఈరోజు నా మీద ప్రయత్నానికి వచ్చారు నన్ను మర్డర్ చేయడానికి వచ్చారని కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు చెప్పారంటే నేను ఒక ఒక విషయం ఆయన చెప్పడానికి కొన్ని కారణాలు ఉన్నాయి మీరు నేరపూరితమైనటువంటి కొన్ని విషయాలు చేశారు కాబట్టి మీరు కొన్ని దౌర్జన్యాలు చేశారు కాబట్టి అనేక మంది ఒక అతను చనిపోయేదానికి మీరే కారకులు కాబట్టి అతను కూడా భయపడి నన్ను ఎక్కడ ఈ విధంగా ప్లాన్ చేసి చంపుతారు అని భయపడి ఆ రోజు నేను సమయం లేని చెప్పి ఉన్నాను ఇంకా నేనే ఇది పోలీసు ఎంక్వైరీలో ఎవరు ముద్దాయిలో ఎవరు ఏం చట్టం చట్టం పని చేసుకుంటా పద్ధతి నేనే అంటే ఈ మాట్లాడే వాళ్ళందరికి ఒకటే సమాధానం మీకు మేడ చరిత్ర లేదా నిన్న కాకా గోవర్ధన్ రెడ్డి గారు చెప్తున్నారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాడే రావును వెన్నే నెయ్యే తిన్ను వెన్నే తిన్ను ఆయన ప్యూర్ వెజిటేరియను అన్నట్టుగా గోవర్ధన్ రెడ్డి గారు ఆయన స్టైల్లో అనేక విధాలుగా చెప్పినటువంటి విషయం మనందరం కూడా చూసాం నేను గోవర్ధన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా గోవర్ధన్ రెడ్డి గారు మంత్రి గారు మీరు కోర్టులో ఉన్నటువంటి ఫైల్స్ కూడా ఏ విధంగా దొంగతనం చేయించారని అందరూ కూడా అనుకుంటున్నారు ఇది వాస్తవం నిజమో మీకే దిల్లా కొండలు మింగేశారు ఎమ్మెల్యేలందరూ కూడా భూతండాలు చేశారు అనేక మందిని కనిపించకుండా చేశారు అనేక మంది మీద అటెంప్ట్ మద్దకు పెట్టారు నేను ఒకటే అడుగుతున్నా రామ్ రెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మీరు ఆ రోజు ఉన్నటువంటి మల్లిశెట్టి వెంకటేశ్వర్లు ఫ్యామిలీ మీద నిన్నేమైనా అరిసేడా నిన్నేమైనా తిట్టాడా నిన్నేమైనా కొట్టాడు ఓన్లీ తెలుగుదేశం అనే అతను లీడర్ కాబట్టి అతను ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి చేయించి కొట్టి భయంకరం కొట్టి ఆ రోజు ఉన్నటువంటి సిఐ రోషి గారితో మీరు కాదా కేసులు పెట్టించింది మీరు పెట్టిన చెప్పండి అదేవిధంగా వాళ్ళ అమ్మాయిలు కాలేజీకి పోతుంటే ఎంత నరకు అనిపించారో నాకు తెలుసు వాళ్ళ భార్య మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించారు ఇవన్నీ నిజాలేనా ఇవన్నీ ఆ రోజు అబద్దాలా అబద్ధాలు మీరు పెట్టించారా నిజాలే మీరు పెట్టించారు ఈ రోజు మీరా చేస్తే మీరు రూటు ప్లాన్ చేసి ఈ కావల ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని మీరు కాదా ఇసోపుల్లో దౌర్జన్యం దుర్మార్గాలు చేసింది విధంగా విలేకరులు రెండుగా చీల్చింది ఎవరు ప్రెస్ను కూడా రెండుగా చీల్చిన ఘనత ఒకటి ప్రెస్ ఒకటిగా ఉండేది మీరు కాదా ఒకసారి ఆలోచన చేయండి అదేవిధంగా ప్రెస్ సోదరులు ఈరోజు చనిపోయి ఉన్నాడు వార్త నాగేశ్వరరావు పేరే వార్త ఆయన ఇంటి పేరు మర్చిపోయారు నాగేశ్వరరావు మీద దాడి చేయించింది మీరు కాదా ఆ రోజు ఈ యొక్క పట్టణంలో వయసు నందరూ బంద్ చేయరుదా ఆ రోజున డిఎస్పీ ప్రసాద్ రావు ఎన్ని దుర్మార్గాలు చేశాడు ఎన్ని దోపిడీలు చేయించాడు ఎన్ని దౌర్జన్యాలు దగ్గరుండి మీకు సపోర్ట్ చేయలేదా ఈ రోజు మీరు పోలీసు మీద మాట్లాడుతున్నారే కావు డిఎస్పీ మీద మాట్లాడుతున్నారే ఆ రోజు మీరు డిఎస్పీ మీద ఏం చేయించారు ఒకసారి ఆలోచన చేయండి అంటే మీరు చేయిస్తే వాళ్ళు నిజము ఇంకెవరన్నా చెప్తే అది అబద్ధమా బయట మీ యొక్క క్రిమినల్ యాక్టివిటీ ఏదైతే ఉందో దానికి ఎమ్మెల్యే బయట ఉండొచ్చు నన్ను నేను ఆ ప్రాంతంలో ఉంటాను కాబట్టి నేను ఉంటాననే ఆ రెక్కీ నిర్వహించ ఉండొచ్చు తప్పు వాళ్ళు కదండి మీకు మీరున్నటువంటి విధానంలో నమ్మాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది ఎందుకంటే అనేక నేరాలు మీరు ప్రోత్సహించున్నారు గతంలో దీన్ని వదిలేసి నువ్వు మళ్ళీ మళ్ళీ అన్నావు నేనే వచ్చి అరెస్ట్ చేస్తాను అరెస్ట్ అవుతా అన్నావు పంతొమ్మిదో తారీఖు కేసు నీ మీద రిజిస్టర్ అయింది ఏడు గంటల అతను నీ మీద రిపోర్ట్ ఇచ్చాడు ఇంతవరకు ఎందుకు మీరు అరెస్ట్ కాలోదు మీరు నిజాయితీ నియోపించుకోండి అందువల్ల నేను ఒకటే చెప్తా ఉన్నా ఈ రోజు ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి ఏ విధంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కావలే ప్రాంతంలో రూట్ వేసాడో క్రిమినల్స్ పెంచి పోషించారో రౌణీ శెట్టి పోషి పెంచి పోషించారో మనందరం కూడా తెలుసు ఎక్కడ చూసినా ప్రభుత్వం భూములు జగన్ ఇల్లు కూడా అమ్మిన మీరు కాదా ఈ రోజు జగన్ ఏ విధంగా కొన్ని వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వందల కోట్ల రూపాయలు ఆశనం లేదు కదా చెప్పుకుంటా చాలా ఉన్నాయి అంటే నేను ఏమంటున్నా అంటే నువ్వు చేస్తే కరెక్టు నువ్వు చెప్తే నేరం చేశారని చెప్తే నువ్వు కరెక్టు ఈ రోజు జరిగినటువంటి ని ఎమ్మెల్యే చేస్తే తప్పు చెప్తే తప్పు ఇది ఎక్కడ అమ్మ ఒకసారి ప్రతాప్ రెడ్డి అన్న ఆలోచించాలి ఈరోజు నువ్వు చేసిన పాపానికి ఐదు సంవత్సరాలు నువ్వు చేసిన దోపిడికి రోజు నువ్వు ఖరీపీకుండా పారిపోయినటువంటి పరిస్థితి అదే నువ్వు సరిగ్గా చేసి ఉంటే ఐదు సంవత్సరాలు ఈ రోజు మీ పరిస్థితి ఉండేదా రాండి మీ ప్రమాణాలు కానీ నేను కానీ నిరూపించకపోతే ఆ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ అని ఆయన ఏదో ప్రమాణం అంటున్నాడు ఆయన భూగోళంలో కానీ కూర్చుంటాడు లో సోషల్ మీడియా అంత పత్తి కూర్చుంటాడు ఒక ఆయన రఘు అని నేను ఒకటే చెప్తున్నా నువ్వు నన్ను ఎన్ని మాట్లాడే నేను మాట్లాడడా కానీ నువ్వు రా ప్రమాణాలు ఎంతరం చేస్తారు రండి నువ్వే మాజీ ఎమ్మెల్యేని తీసుకోరా ఇవన్నీ నేను కానీ కాదు వాస్తవం కాదు అంటే ప్రమాణం చేద్దాం తర్వాత ఇది కూడా చేద్దాం మీరు ప్రమాణం చేయలేకుండా మీరు మాట్లాడకుండా మీరు అనేకమైనటువంటి దుర్మార్గాలు చేస్తే ఈ రోజు పెద్ద పచ్చితుల్లాగా మాట్లాడతా ఇలాంటి వాటిని భారతీయ జనతా పార్టీ ఏమి జరిగినా సరే భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది